పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. VMRDA పరిధిలో నూట ఎనభై నాలుగు అక్రమ లేఅవుట్లు. ఆనందపురం, భీమిలి, పద్మనాభంలో అనుమతులు లేకుండా ఇరవై ప్రాజెక్టులు. అనకాపల్లి, విజయనగరం జిల్లాలో భారీగా ఉన్నట్లు నిర్ధారణ. ఇప్పటికే ఈ లేఅవుట్లలో సగానికి పైగా పూర్తయిన విక్రయాలు. తాజాగా లేఅవుట్ల క్రమబద్ధీకరణకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ప్రణాళిక ప్రకారమే విశాఖలో ఆ మూడు మండలాల్లో, ఉమ్మడి విశాఖ, విజయనగరం జిల్లాలో వందల ఎకరాల్లో ఎల్ఆర్ఎస్లో వారికి అవకాశం ఇచ్చేనా? ఇది నమ్ముతారా? ఒకటి కాదు, రెండు కాదు, VMRDA పరిధిలో ఏకంగా నూట ఎనభై నాలుగు అనధికార లేఅవుట్లు ఉన్నాయి. చాలా కాలం క్రితమే ప్లానింగ్ విభాగం అధికారులు గుర్తించినప్పటికీ ప్రణాళిక ప్రకారం వాటి వివరాలను బహిర్గతం చేయలేదు. ఈ విషయం తెలియక అనేక మంది ఉమ్మడి విశాఖ, విజయనగరం జిల్లాలో ఉన్న అక్రమ లేఅవుట్లలో ఫ్లాట్లను కొనుగోలు చేశారు. మెట్రోపాలిటన్ కమిషనర్గా కెఎస్ విశ్వనాథన్ బాధ్యతలు చేపట్టిన తర్వాత వాటిపై దృష్టి పెట్టారు. ఈ అనధికార లేఅవుట్లకు చెక్ పెట్టాలని నిర్ణయించి వాటి వివరాలను VMRDA వెబ్సైట్లో పెట్టారు. వాటి రిజిస్ట్రేషన్లు నిలిపివేయాలని రిజిస్ట్రేషన్ శాఖ అధికారులకు కూడా సమాచారం ఇచ్చారు. దీంతో ఇప్పటికే ఆ లేఅవుట్లలో కొనుగోలు చేసిన వారు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ సమయంలో కూటమి ప్రభుత్వం శుభవార్తను తీసుకొచ్చింది. మరోసారి లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకాన్ని ఎల్ఆర్ఎస్ శ్రీకారం చుట్టింది. ఇందులో అయినా ఈ అనధికార లేఅవుట్లలో ఫ్లాట్లను క్రమబద్ధీకరిస్తారా లేదా అన్న సస్పెన్స్ మాత్రం కొనసాగుతుంది. VMRDA ప్లానింగ్ విభాగంలో అంతా ప్రణాళిక ప్రకారమే చేస్తున్నారు. ముఖ్యంగా అనధికార లేఅవుట్ల విషయంలో వారి వ్యవహార శైలి కారణంగా అమాయకులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఐదేళ్ల క్రితమే అనధికార లేఅవుట్లను గుర్తించి రిజిస్ట్రేషన్లు నిలిపివేయాలని అప్పుడు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీనిపై అప్పట్లోనే అధికారులు ప్రత్యేక సర్వే నిర్వహించారు. అక్రమంగా వెలిసిన లేఅవుట్లను గుర్తించారు. అయితే వాటిని చాలా కాల క్రితం ప్రకటించలేదు. స్థల యజమానులు, డెవలపర్లపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ వ్యవహారంలో ఒక ప్లానింగ్ ప్రకారం డెవలపర్లతో చేతులు కలిపారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అవి అక్రమ లేఅవుట్లన్న విషయం తెలియక కొంతమంది వాటిలో ఫ్లాట్లను కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్లు కూడా చేయించుకున్నారు. విశాఖలో మూడు మండలాల్లో అనధికార లేఅవుట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఆనందపురం, భీమునిపట్నం, పద్మనాభం మండలాల్లో ఇరవై లేఅవుట్లలో డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఎనిమిది ఎకరాల్లో ఫ్లాట్లను విభజించారు. ఆనందపురంలో దబ్బంద, కుసులవాడ, గొట్టిపల్లి, పెద్దిపాలెం, వేములవలసన, కులవానిపాలెం, కనపం, పెద్దిపాలెంలోను, భీమిలిలో బోడమెట్టపాలెం, తాళవలస, మధ్యవలసలోని పద్మనాభంలో ఏడు ప్రాంతాల్లో ఈ అక్రమ లేఅవుట్లు ఉన్నాయి.
vmrda నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా ఫ్లాట్లుగా విభజించి గజం పదిహేను వేల నుంచి ఇరవై రెండు వేల వరకు అప్పట్లో విక్రయించారు. ఉమ్మడి విశాఖ, విజయనగరం జిల్లాలో భారీగా అనధికార లేఅవుట్లు ఉన్నాయి. అందులో అనకాపల్లి జిల్లాలో కాసింకోట మండలం బయ్యవరం గ్రామంలో సర్వే నెంబర్ నూట తొంభై ఐదు బై రెండులో నాలుగు వందల మూడు ఎకరాల్లో ఎటువంటి అనుమతులు లేకుండా లేఅవుట్లను సిద్ధం చేయడం విశేషం. అలాగే అదే జిల్లాలోని సబ్బవరం మండలం అరిపాకలో నూట ఇరవై ఒకటి బై రెండులో నూట ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు ఎకరాల్లో అనధికారికంగా లేఅవుట్ చేశారు. ఒక సబ్బవరం మండలంలోనే నలభై రెండు అక్రమ లేఅవుట్లు ఉండడం గమనార్హం. అదేవిధంగా పెందుర్తి, చోడవరం, నాతవరం, పాయకరావుపేట, ఎస్రాయవరం, రాంబిల్లి, పరవాడ, నక్కపల్లి, మునగపాక, అచ్యుతాపురం, కాసింకోట మండలాల్లో కూడా ఈ లేఅవుట్లు ఉన్నాయి. వీటితో పాటు విజయనగరం జిల్లాలో భోగాపురంలో నలభై ఏడు ఎకరాల్లోనూ, కొత్తవలస, పూసపాటిరేగ, ఎస్కోట, బొండపల్లె, గండ్యాడ, జామి, లక్కవరపుకోట, వేపాడ, విజయనగరం మండలాల్లో కూడా అనేక చోట్ల అనుమతులు లేకుండా లేఅవుట్లను సిద్ధం చేశారు. ప్రస్తుతం ఈ లేఅవుట్లలో రిజిస్ట్రేషన్లు నిలిపివేశారు. కూటమి ప్రభుత్వం మరోసారి ఎల్ఆర్ఎస్ పథకాన్ని తీసుకొచ్చింది. జిల్లాలో ఉన్న అనధికార లేఅవుట్లలో స్థలాలను క్రమబద్ధీకరించుకునే వెసులుబాటు కల్పిస్తుంది. అయితే విశాఖ, విజయనగరం జిల్లాలో వందల ఎకరాల్లో ఉన్న అక్రమ లేఅవుట్ల పరిస్థితిపై అధికారులు ఇప్పటివరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. వీటిలో కొనుగోలు చేసిన వారి ఫ్లాట్ల క్రయ విక్రయాలు నిలిచిపోయాయి. ఈ క్రమంలో ఈ అనధికార లేఅవుట్లలో కొనుగోలు చేసిన ఫ్లాట్లను క్రమబద్ధీకరిస్తారా లేదా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుకు అక్టోబర్ నెలాఖరు వరకు అవకాశం కల్పించారు. ఇందులో ఈ లేఅవుట్లలో ఫ్లాట్లను కూడా క్రమబద్ధీకరించాలని కొనుగోలుదారులు ప్రభుత్వాన్ని, vmrda అధికారులను వేడుకుంటున్నారు. పదిహేను పైగా వేసిన అనధికార లేఅవుట్లు కూడా చూడవచ్చు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.